అందరికీ నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ అక్టోబర్ 18వ తారీఖు గురుగ్రహ మార్పు కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పుడు మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది ఇక్కడ చూద్దామండి. ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ స్థితిలో ఉంటాడండి. అంటే అత్యంత బలంగా ఆయన సొంత ఉచ్చస్థితి అంటే ఆయన చాలా బలంగా ఉంటుంది అక్కడ. అలాంటి ప్లేస్లో ఉన్నప్పుడు ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడంటే, ప్రధానంగా ఇంటికి సంబంధించిన విషయాల్లో చాలా ఆనందాన్ని, సౌకర్యాన్ని, వాహనాలని ఇవ్వబోతున్నాడు. అంటే మీ చేత మీరు వాహనం కానీ లేకపోతే ఇల్లు కొనుక్కోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా ఇది మంచి ప్లేస్, మంచి టైం అన్నమాట. మీకు 2026 మేలో చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి ఎలా ఉంటుంది, 1 ఇయర్ పాటు 2026 మే జూన్ నుంచి ఇప్పుడు 2025 ఈ 2 నెలలు మీకు తెలుస్తుందండి. చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఇది చాలా మంచి టైము. ఇల్లు కొనుక్కోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా చాలా బాగుంటుంది. Take care. And రెండోది వచ్చేసరికి మేషరాశి వాళ్ళకి 10వ ప్లేస్ అండి. అంటే ఉద్యోగ స్థానంలో చూస్తాడు. ఉద్యోగ స్థానాన్ని చూసినప్పుడు ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది, మంచి మంచి పేర్లు వస్తాయి, గుర్తింపు వస్తుంది, ఆర్థికంగా బలపడతారు, మీరు కోరుకున్న చోటకి బదిలీలు అవుతాయి, ట్రాన్స్ఫర్లు జరుగుతాయి, మీకు ప్రమోషన్లు వస్తాయి మేషరాశి వాళ్ళకి. అట్లాగే 12వ స్థానంలో ఉన్నప్పుడు తీర్థయాత్రలు చేయడానికి డబ్బులు ఖర్చు పెడతారు. మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి వెళ్ళాలనుకున్న వాటికి దూర ప్రయాణాలు చేయగలుగుతారు. మీకు అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి విద్యలో మంచి అభివృద్ధి వస్తుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. ఇవన్నీ మీకు గురు మహర్దశ జరుగుతున్న వాళ్ళకైతే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయండి. లేదన్నా శని మహర్దశ జరుగుతున్నా, కుజ మహర్దశ జరుగుతున్నా, లేదు ఇక్కడ యారో మార్కు పెట్టిన ప్లేస్లో మీకు వ్యక్తిగత చార్ట్లో ఏవైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలను గురుడు చూడటం వల్ల మీకు దశ అభివృద్ధి జరుగుతుంది, మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.